జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీకొక ఆపద అనేది పొంచి ఉంది. అది ఎవరి వల్ల, దేని వల్ల తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఇది ఈశ్వరుని యొక్క హెచ్చరిక, తప్పకుండా విను అని మన vaarahi అమ్మవారు అయితే చెప్తున్నారండి. బిడ్డ, అతిపెద్ద ప్రమాదంలో పడబోతున్నావు. అది పొంచి ఉంది. ఎవరి వల్ల తెలుసా? దేని వల్ల తెలుసా? దీన్ని తప్పకుండా నువ్వు వినాలి. ఎందుకంటే ఇన్నాళ్ళుగా నువ్వు పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టాలు ప్రతి ఒక్కదానికి కూడా కారణం ఇదేనంట బిడ్డ. ఎప్పుడూ కూడా నీ జీవితం జరిగే చెడ్డ రోజులను తరిమేసి మంచిని ఆహ్వానించాలి అని ఆ ఈశ్వరుడు నీ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడంట తల్లి. నువ్వు ఈశ్వరుడి యొక్క సందేశం, సంకేతము తప్పక వినాలి. నిన్ను బాధ పెట్టాలని, ఎదగకుండా పట్నం చేయాలని, నిన్ను ఏదో ఒకటి చేసి తీరాలి అని కొంతమంది కంకణం కట్టుకుని రహస్య పూజలు చేస్తున్నారంట. నీకోసమే మాత్రమే చేస్తున్నారు. అందుకే ఆ శక్తిని వాళ్ళు సాధించారు. తపస్సు చేసి శ్రద్ధ పెట్టి మరీ తాంత్రిక పూజలు నీ పైన ప్రయోగిస్తున్నారు బిడ్డ. నీ పేరు మీద మట్టి చల్లి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో ప్రతి ఒక్కదానికి కారణం నిన్ను చూడలేని, నీ ఎదుగుదల చూడలేని వారు పన్నిన పన్నాగం. అందుకని ఆ వ్యక్తిని తరిమి తరిమి కొట్టాలని నీకు ఆ ఈశ్వరుడు అవకాశాన్ని ఇచ్చారు. ఉపయోగించుకుంటావా, వదిలేస్తావా? ఆ వ్యక్తికి నువ్వే అవకాశం ఇస్తావా, లేకపోతే నా సందేశం అందుకుంటావో నువ్వే ఆలోచించు బిడ్డా. అయితే నువ్వు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి తల్లి. ఎప్పుడూ కూడా నీ కోసం చెడు చేయాలని చూస్తున్నారు. వాళ్ళు నిన్ను కలవాలి అని కోరుకుంటున్నారు. నీతో ఉన్న శక్తిని బంధించాలని చూస్తున్నారు. అతను నీలో ఉన్న దివ్యశక్తిని తెలుసుకున్నారు. అందుకని జీవితంలో కొన్ని వింత సంఘటనలు జరుగుతున్నాయి బిడ్డా. కొన్నిసార్లు సడన్గా నీకు భయం కలగటం, కలలు భయంగా రావటం, ఇవన్నీ వాళ్ళు నీ మీద చెడు ప్రయోగం చేస్తున్నారు అని సంకేతం. ఈశ్వరుని అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదు అని నీకు తెలుసు కదా. కాబట్టి ఆ ఈశ్వరుడి అనుగ్రహం నీ మీద ఉంది కాబట్టి నువ్వు దేని గురించి భయపడకు. కాకపోతే కొన్ని కొన్ని సంకేతాలు ఆ ఈశ్వరుడు నీకు పంపిస్తాడు. అవి నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలమ్మా.
అలా ఉంటే నీకున్న ప్రమాదం నుంచి బయటపడతావు. ఇది నీకు హెచ్చరిక అనుకో, లేకపోతే తీర్మానం అనుకో, కానీ బిడ్డ జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎప్పుడూ ఒక విషయం చెబుతాను, నీ విషయాలు ఎవరితో పడితే వారితో పంచుకోకమ్మా. ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు అని తెలుసుకో. అందరూ కూడా నీకు స్నేహితులుగానే ఉంటారమ్మా. అందరూ మంచి వాళ్ళే కదా, నా మేలు కోరేవారు కదా అని అనుకుంటే కో బాగు కోరేవారు కదా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు అందరికీ నమ్మి నీ విషయాలన్నీ చెబుతావో అప్పుడు నీ యొక్క బలం ఏమిటి, బలహీనత ఏమిటి అంతా తెలిసిపోయి నీకు ఎక్కడ తొక్కాలి, ఎక్కడ నెట్టాలి అని వాళ్ళకు నువ్వు చేతుల్లో అవకాశాన్ని ఇచ్చిన దానివైపోతావు. అందుకే అమ్మా మరీ మరీ చెబుతున్నాను, నీ యొక్క వ్యక్తిత్వం మంచిదే, నీ యొక్క మనసు మంచిదే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకునేదానివి. అందుకే నేను నీ కోసం మాత్రమే ఈ సందేశం పంపిస్తున్నాను. ఈశ్వరుడి చూపు కూడా నీ పైన పడింది అంటే నువ్వు ఎంత మంచిదానివో నీకే తెలియాలి. కాబట్టి నీ చుట్టూ ఉన్న సంకేతాలుగా భావించి అవి మంచివా చెడ్డవా అని తెలుసుకునే నీ మీద తాంత్రిక పూజలు చేస్తున్నారని అర్థం చేసుకోవాలమ్మా. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో, ఏం చేస్తున్నారో, ఎందుకు మిమ్మల్ని ఇంతగా హింసిస్తున్నారో అని నీకు నువ్వే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ వ్యక్తికి నువ్వు ఎదగటం ఇష్టం లేదు, అందుకోసమే ఇన్ని పన్నాగాలు పన్నుతున్నారు. కానీ ఈశ్వరుడు చూస్తున్నారు, వాటిని పటాపంచలు చేస్తారు. నీకు రక్షణ కవచంలా అండగా ఉంటారు. నీకు నేను కూడా తోడుగా ఉంటాను. మా ఇద్దరి ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.